భూమి మీద ఉన్న ఏ మనిషి కూడా ఇంకో మనిషిని చేయలేడు. ప్రకృతిలో ఉన్న ఏ జీవరాశిని కూడా మనిషి తయారు చేయలేడు. ఈరోజు మనకున్న అవయవాలు ఉన్నాయి కదండి, ఈ అవయవాల్లో దేనిని మనిషి చేయలేడు. ఒక కన్ను పోయింది అనుకోండి, ఇంకొక కన్ను తయారు చేయగలడా? లేదండి. ఇంకో మనిషి దగ్గర నుంచి తీసుకోగలడు అంతే తప్ప తన స్వయంగా ఇప్పుడు ఎలా అయితే ఒక మొబైల్ ఫోన్ తయారు చేసినట్లుగా, ఒక బైక్ తయారు చేసినట్లుగా, అలాగా మన శరీరంలో ఉన్న అవయవాలు తయారు చేసే ఫ్యాక్టరీలు ఎక్కడైనా ఉన్నాయా? లేవండి. ఎందుకో తెలుసా? ఈ నిర్మాణం దేవుడు చేయాలి. ఆ నిర్మాణం జరిగే నిర్మాణశాల ఏంటంటే ఇదిగోండి తల్లి గర్భం. మరి ఈ తల్లి గర్భంలో మనిషిని నిర్మిస్తున్నది ఎవరు అంటే దేవుడేనండి. చూడండి ఒకసారి కీర్తన గ్రంథం 139వ అధ్యాయము 13వ వచనం నుంచి చదువుకోగలిగితే, నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. అంటే తల్లి గర్భములో ఈ ఆకారాన్ని నిర్మిస్తుంది ఎవరు? దేవుడు. ఎవరండి? దేవుడు. దేవుడు చేసిన వాటిని మనిషి చేయగలడా? అందుకోసమే ఆయన కూడా ఏమంటున్నాడంటే 127వ కీర్తన 1వ వచనంలో, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అంటే దేవుడు కట్టిన ఈ ఇంటిని, శరీరము దేహం అనే ఈ ఇంటిని, ఈ శరీర భాగాన్ని దేవుడు కట్టాడు. దేవుడు కట్టించిన దానిని మనుషులు కట్టగలరు? కట్టలేరండి. అంటే దేవుడే మనిషికి ఆకారాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి భూమి మీద పెడుతున్నాడు. అంటే మనం ఎవరి వల్ల పుట్టినవారు? దేవుని వలనే పుట్టినవారు.